హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మాకు వర్షం పడిందండి, పెద్ద వర్షం పడింది. మా గార్డెన్ చూడండి ఎలా అయిందో. మా బుజ్జి గార్డెన్ అన్ని మొక్కలు పడిపోయాయండి, పూల మొక్కలన్నీ పడిపోయాయి. ఇటుపక్క గార్డెన్ కూడా అన్నీ పడిపోయినాయండి మొక్కలన్నీ. పూలు చూడండి ఎంత బాగున్నాయో, రంగురంగుల మొక్కలండి. అన్ని మొక్కలు పడిపోయాయి. మొక్కలన్నీ పడిపోయాయండి. ఈ వింకా పూలు చూడండి ఎలా పడిపోయాయో. ఈ మొక్క కూడా పడిపోయిందండి. అన్ని మొక్కలు పడిపోయాయి. పెద్ద వర్షం అండి, ఆగకుండా కురిసింది. మొక్కలన్నీ పడిపోయాయి. క్రోటన్స్ మొక్కలు బాగానే ఉన్నాయండి, వర్షానికి ఏమీ అవ్వలేదు. ఈ మొక్కలు మాత్రం చాలా బాగున్నాయి. ఈ మొక్కలు ఎంత ఎండలైనా కలకల్లాడుతూ ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయి ఈ మొక్కలు. ఇక్కడ మనీ ప్లాంట్స్ ఉన్నాయి, పచ్చగా బాగున్నాయండి మనీ ప్లాంట్స్. తులసి మొక్కండి, కొమ్మలన్నీ వంగిపోయాయి వర్షానికి. చాలా పెద్ద వర్షం అండి, మొక్కలన్నీ పాడైపోయాయి.
ఈ మొక్క స్పైడర్ లిల్లీ అండి, మా బుజ్జి గార్డెన్లో ఉంది. వర్షానికి పడిపోయిందండి ఈ మొక్క. ఈ మొక్కని ఈ టబ్బులో నాటుతున్నాను. వేర్లు కొంచెం కట్ చేద్దాము. మా ఇల్లు మెయిన్ రోడ్డు మీద ఉంటుందండి. ఈ ట్రాఫిక్ గొడవ ఎక్కువగా ఉంది ఈరోజు, మరీ ఎక్కువ ఉంది. మొక్కని నాటుకుందాము. నాటుతున్నానండి మొక్కని. ఈ మొక్క పూలు చాలా బాగుంటాయండి. వైట్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, చాలా అందంగా ఉంటాయి. బంచెస్ బంచెస్గా పూస్తాయండి పూలు ఈ మొక్కకి. చాలా అందంగా ఉంటాయి ఫ్లవర్స్. బండ్లు ఎక్కువగా తిరుగుతున్నాయండి, సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి. ఏమీ చేయలేము. మట్టి వేస్తున్నానండి, ఇంకొంచెం మట్టి పడుతుంది. మట్టి మంచిగా తయారు చేసుకోవాలండి మొక్కలు వేసుకునేటప్పుడు. అప్పుడే గ్రీన్గా హెల్దీగా మొక్కలు బాగుంటాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి. మొత్తం పోసేద్దామండి. మొక్కని నాటేసానండి, అయిపోయింది నాటడం. చాలా గ్రీన్గా చాలా బాగుంది కదండి ఈ మొక్క. మొక్కకి వాటర్ పోద్దాము.